టీడీపీకి సంబంధించిన మంత్రి ఒక సాహసం చేశారు. అది కూడా షర్మిల గారిని ఎదిరించి మాట్లాడడం. ఎందుకంటే ఆమె ఏం వీళ్ళకి సుపీరియర్ కాదు, ఎందుకు ఎందుకు ఎదిరించకూడదని. కానీ ఎంతవరకు షర్మిల వ్యాఖ్యల మీద తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పెద్దగా విభేదించలేదు ఎవరు. కానీ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఆరం రామనారాయణ రెడ్డి గారు ఆ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఒక్కరే ఆ సాహసం చేశారని చెప్పాలి, శభాష్ అని చెప్పాలి, మెచ్చుకోవాలి కూడా ఆయన. ఎందుకంటే ఆమె దేవాలయాలు కాదు, గుడులు కాదు, టాయిలెట్లు నిర్మించండి అన్నప్పుడు మీరెవరు చెప్పడానికి, ఎందుకు నిర్మించకూడదు, అసలు అది కరెక్టేనా అంటూ ఆయన రేజ్ చేసిన పాయింట్. ఆ దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన మాట్లాడిన మాటలైతే యావత్ హిందూ లోకం అయితే హర్షిస్తోంది. ఎందుకంటే దళిత వాడల్లో ఆలయాలు నిర్మించకూడదని ఎక్కడా లేదు, లేదంటే దళిత వాడల్లో ఉండే వాళ్ళందరూ క్రైస్తవులు అనడానికి కూడా లేదు. ఎందుకంటే మతం అనేది స్వేచ్ఛ, మతం అనేది ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఏ మతమైనా తీసుకోవచ్చు, అది అంతే తప్ప మతం రుద్దకూడదు, మత మార్పిళ్ళు చేసే ప్రయత్నాలు చేయకూడదు. స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళకి మారితే ఓకే, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మతం అనేది ఇక్కడ స్వేచ్ఛ, అంతే తప్ప ఈ మతంలోనే ఉండాలి, ఈ మతస్థులే ఉండాలి, ఈ కులం వాళ్ళు ఈ మతానికి చెందిన వాళ్ళే అనేది అయితే ఎక్కడా లేదు. అది వాళ్ళ స్వేచ్ఛను హరించినట్టే, రాజ్యాంగం చెప్పినా కోర్టులు చెప్పినా అయ్యే చెప్తే. కాకపోతే ఇక్కడ అసలు దళిత వాడల్లో ఆలయాలు నిర్మించొద్దు అని మాట్లాడడం షర్మిల గారు, మరి ఆమె అపరిపక్వతతో మాట్లాడారా, అజ్ఞానంతో మాట్లాడారా, అవివేకంతో మాట్లాడారా, ఆమె ఆలోచించుకోవాలి. అదే నేపథ్యంలో ఆమె వ్యాఖ్యల్ని అయితే ఖండించారు, ఆమె వ్యాఖ్యల్ని తిప్పుకొట్టారు, సూటిగా ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ మంత్రిగా ఉన్న దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి నిజంగా, ఎందుకంటే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఎక్కువగా షర్మిలను విమర్శించలేదు ఏ విషయంలోనూ. ఎందుకంటే ఆమె తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువ Jagan విమర్శిస్తారు కాబట్టి ఈ విషయంలో మాత్రం ఊరుకోలేదు. ఒక హిందుత్వవాదిగా, హిందువుగా, అలాగే దేవాదాయ శాఖ మంత్రిగా తన బాధ్యతను ఖచ్చితంగా నిర్వర్తించారు. ఆ విషయంలో ఆయన అందరూ అభినందిస్తున్నారు.